నమస్కారం. రెండేళ్ల నుంచి తెలుగు కథానాయకులు సినిమా పొదుపు పాటిస్తూ అభిమానుల్ని నిరాశపరుస్తూ వచ్చారు. ఇదే తడువుగా Tollywood లో తమిళ హవా కొనసాగింది. ప్రేక్షకుల నాడి పసిగట్టారో లేక రూటు మార్చుకున్నారో గానీ ప్రస్తుతం సినిమాలు జోరుపెంచారు. సీనియర్ కథానాయకులు మొదలుకొని యువ హీరోల వరకు సినిమాల మీద సినిమాలు చేస్తూ అభిమానుల్ని ఆకట్టుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ జాబితాలో ముందు వరుసలో ఉన్న నందమూరి బాలకృష్ణ త్వరలో అధినాయకుడిగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మంచు మనోజ్ కథానాయకుడిగా తెరకెక్కుతున్న ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో కెరీర్లోనే తొలిసారిగా ప్రత్యేక పాత్రలు నటిస్తున్నారు. రవి చావరి దర్శకత్వంలో సినిమా ప్రారంభించిన ఈ కథానాయకుడు మరికొన్ని సినిమాల కథా చర్చలో ఉన్నారు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌ.
యువ సామ్రాట్ నాగార్జున రెండు వేల పన్నెండులో మూడు సినిమాలతో అభిమానులను అలరించనున్నాడు. ఢమరుకం మార్చి ఇరవై ఏడున విడుదల కానుంది. షిరిడి సాయి షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. వీటితో పాటు దశరథ్ దర్శకత్వంలో ఓ రొమాంటిక్ సినిమాకు నాగ్ సన్నాహాలు చేస్తున్నాడు.
సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
ఊపిరి జెండా ఎగరే చావుకు ఎదురుగా అడుగై వెయ్.
సంక్రాంతికి విడుదలైన బాడీగార్డ్తో విజయడంకా మోగించిన వెంకీ ప్రస్తుతం అడ్డాల శ్రీకాంత్ దర్శకత్వంలో రూపొందుతున్న సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో నటిస్తున్నాడు. అలాగే మెహర్ రమేష్ దర్శకత్వంలో షాడోగా కనిపించబోతున్న ఈ కథానాయకుడు మరో రెండు ప్రాజెక్టుల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి.
ఏమో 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 ఎందుకని ప్రేమించా నిన్నెందుకని తెలిసే లోపే ప్రేమించానే. ఏమో ఏమో నీదో రూపమని అడిగే నా కను పాపలని నీ కలలో మై మరపించానే.
అని లేనిదే హీరోలు లేరులే, అనుచరులు లేనిదే లీడర్లు లేరులే, కార్మికులు లేనిదే ఓనర్లు లేరులే, భక్తులే లేనిదే దైవాలు లేరులే. హీరో నువ్వే, లీడర్ నువ్వే, ఓనర్ నువ్వే, దైవం నువ్వే.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం సినిమాల జోరు పెంచాడు. గబ్బర్ సింగ్ షూటింగ్ జరుపుకుంటోంది. సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న చిత్రంలో కీలక పాత్రలు నటిస్తున్నాడు. రాజమౌళి పవన్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుందనే ప్రచారమూ జరుగుతోంది.
ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా.
అల్లే బల్లే అల్లే బల్లే ధూమ్ధామే.
మనలా మనమున్న చోట సంతోషమంత శివతాండవాడుతుంది.
Just move along, my crazy boy, just move.
ఏళ్ల తరబడి సినిమాలు చేసే మహేష్ బాబు ఇప్పుడు వేగం బాగా పెంచేశాడు. ఖలేజా తర్వాత వరుసగా దూకుడు, బిజినెస్ మ్యాన్తో ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం వెంకీతో కలిసి చేస్తున్న సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు షూటింగ్ జరుపుకుంటోంది. అనంతరం సుకుమార్తో సినిమా చేయనున్నాడు. ఆగస్టు నుంచి క్రిష్ దర్శకత్వంలో నటించనున్నాడు.
నేను మెల్లగా ఎలాగోలా బతికేయటానికి రాలేదు.
ముంబైని ఉచ్చపోయించడానికి వచ్చాను. ये ముంబై शहर को पेशाब करवाने आया हूं. ఇప్పటిదాకా పీకిన ప్రతి బోర్డు ఎక్కడి నుంచో వచ్చినోడే సార్. యుద్ధం చేతకానోడే ధర్మం గురించి మాట్లాడతాడు సార్.
ये मेरा अड्डा है तो हट जरा साले.
నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు.
Looking for someone?
Yeah?
He is the one.
నువ్వు మీ మామ కలిసి నన్ను సెకండ్ హ్యాండ్ దానికి జాయింట్ చేస్తారా?
Why you guys following me?
పెద్ద మాయల మరాఠీలో ఉంది. ఇక్కడి నుంచి మీ ఫోకస్ దీని మీద పెట్టండి.
ఎంత బాగున్నాడంటే వీడే గనక ఇండియాలో పుట్టుంటే.
నాది ఇండియానే. దరిద్రం కాకపోతే ఇంత బతుకు బతికి దీన్ని ఫాలో అవుతున్నావు ఏంటండి? వదలవా వెళ్ళిపోతుంది. ఏంటి సార్?
మొన్న నేను, నిన్న ఇది, ఈ రోజు అది. నీలాంటి వాళ్ళంటేనే నాకు అసహ్యం.
భూమికి జానలు లేవు ఏంటి?